Hi friends, welcome to our channel. డిఎస్సిలో job కొట్టాలన్న కసి ఎంత ఇంపార్టెంటో దాన్ని ఆచరణలో చూపించడం కూడా అంతే ఇంపార్టెంట్. ఈరోజు మనం రెగ్యులర్గా APDSC న్యూ 10th class polity నుంచి పార్ట్ 3 వీడియో ఇది. APDSC న్యూ 10th class social నుంచి జాగ్రఫీ కంప్లీట్ చేయడం జరిగింది. ఇప్పుడైతే 10th class polity continue చేస్తున్నాం. పార్ట్ 1, పార్ట్ 2 కంప్లీట్ అయింది. ఇది పార్ట్ 3. వేసే అడుగు లెక్కలోకి రాకపోవచ్చు, కానీ మొదటి అడుగు గట్టిగా వేయాలి. ప్రతి అడుగు మొదటి అడుగులాగా వేస్తేనే మనం చేరే అడుగు ఆ మొదటి అడుగు పడేంత బలంగా మనకి జీవితాంతం గుర్తుంటుంది. అలాగే మనమైతే DSC schedule ప్రకటించాం. DSC schedule long term 100 రోజులు. దాదాపుగా మార్చిలో DSC exams అయినా, ఏప్రిల్ మొదటి వారంలో ఎగ్జామ్స్ అయినా కూడా మనం సిలబస్ మొత్తం కంప్లీట్ చేసి రివిజన్ కూడా చేసేలాగా ప్రణాళిక రూపొందించాం. సో రివిజన్ కూడా అవుతూ టెస్టులు పెడుతున్నాం. కేవలం 300కే టెస్టులు ప్లస్ వాటి PDF కూడా అందిస్తాం. ఎన్నిసార్లైనా రాసుకోవచ్చు. సో ఈ ప్లాన్ మీకు నచ్చినట్లయితే ఇందులో జాయిన్ అవ్వాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ లింక్ని డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. అందులో జాయిన్ అవ్వండి. అక్కడ మీకు మరిన్ని అప్డేట్స్ అయితే వస్తాయి. అలాగే మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. లింగము, మతము మరియు కులము అనే 10th class new పాలిటీలో third topic ఇది. అందులో బిట్లు తయారు చేయడం జరిగింది. ఒకటవది చూద్దాం. సమాన వేతన చట్టం ఎప్పుడు చేయబడింది? సమాన వేతన చట్టం ఎప్పుడు చేయబడింది? ఆన్సర్ ఆప్షన్ సి 1976. సమాన వేతన చట్టం అనేది 1976లో తయారు చేయబడింది. రెండవది, దేశంలో బాల బాలికల నిష్పత్తి ప్రతి 1000 మందికి 951 కంటే ఎక్కువ బాలల లింగ నిష్పత్తి క్రింది ఏ ఏ రాష్ట్రాల్లో కలదు? దేశంలో బాల బాలికల నిష్పత్తి ప్రతి 1000 మందికి 951 కంటే ఎక్కువ బాలల లింగ నిష్పత్తి క్రింది ఏ ఏ రాష్ట్రాల్లో కలదు? ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. కేరళ, త్రిపుర, ఛత్తీస్గఢ్, అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, మేఘాలయ ఈ అన్ని రాష్ట్రాల్లో కూడా 951 కంటే ఎక్కువే ఉంది. బాలబాలికల నిష్పత్తి అంటే 0 నుంచి 6 సంవత్సరాల వయసున్న వ్యక్తులు. మూడవది, ప్రపంచంలో వివిధ ప్రాంతాల్లో జాతీయ పార్లమెంట్లో మహిళల శాతం ఎక్కువగా ఎక్కడ ఉంది? ప్రపంచంలో వివిధ ప్రాంతాల్లో జాతీయ పార్లమెంట్లో మహిళల శాతం ఎక్కువగా ఎక్కడ ఉంది? ఆన్సర్ ఆప్షన్ సి నార్డిక్ దేశాలు. నార్డిక్ దేశాలు అంటే నార్వే, స్వీడన్, ఫిన్లాండ్ ఇవన్నీ కూడా వస్తాయి. నార్డిక్ దేశాల్లో ఎక్కువ జాతీయ పార్లమెంట్లో మహిళల శాతం ఎక్కువగా ఉంటుంది. నాలుగవది, 2011 జనాభా లెక్కల ప్రకారం భారతదేశంలో హిందూ మత జనాభా. 2011 జనాభా లెక్కల ప్రకారం భారతదేశంలో హిందూ మత జనాభా. ఆన్సర్ ఆప్షన్ బి 79.8%. 2011 సెన్సస్ ప్రకారం భారతదేశంలో హిందువులే ఎక్కువ. హిందూ మత జనాభా ఎంత అంటే 79.8%గా ఉన్నారు. ఐదవది, ఎన్ఎస్ఎస్ఓలో మొదటి ఎస్ అనగా? ఎన్ఎస్ఎస్ఓలో మొదటి ఎస్ అనగా? Answer option B sample. National sample survey office. National sample survey office NSSO అంటే.
ఆరవది, వారి పూర్వీకులు ఆచరించిన వృత్తి కాకుండా ఒక నూతన వృత్తిని కొత్త తరం స్వీకరించడాన్ని ఏమంటారు? వారి పూర్వీకులు ఆచరించిన వృత్తి కాకుండా ఒక నూతన వృత్తిని కొత్త తరం స్వీకరించడాన్ని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ ఏ వృత్తి గమనశీలత. వృత్తి గమనశీలత అంటారు. అంటే వస్తున్న తరం అంటే పాత తరం నుంచి తీసుకోకుండా కొత్త వృత్తిలోకి చేరడాన్ని వృత్తి గమనశీలత అంటారు. ఏడవది, లోక్సభలో ఎన్నికైన మహిళా సభ్యులు మొత్తం సభ్యుల సంఖ్యలో 14.36% చేరుకోవడం ఏ సంవత్సరంలో జరిగింది? లోక్సభలో ఎన్నికైన మహిళా సభ్యులు మొత్తం సభ్యుల సంఖ్యలో 14.36% చేరుకోవడం ఏ సంవత్సరంలో జరిగింది? ఆన్సర్ ఆప్షన్ సి 2019. అప్పటి వరకు కూడా అంత శాతం మంది మహిళలు లేరు. సో 2019 ఎన్నికల్లో మొదటిసారిగా 14.36% చేరుకోవడం జరిగింది. ఎనిమిదవది, క్రింది ఏ మతానికి చెందినవారు భారత్లో తక్కువ శాతం మంది కలరు? క్రింది ఏ మతానికి చెందినవారు భారత్లో తక్కువ శాతం మంది కలరు? ఆన్సర్ ఆప్షన్ సి జైనులు. అంటే ఇక్కడున్న వాటిలో అత్యంత తక్కువగా జైనులు ఉన్నారనమాట. ఎక్కువగా ఇందులో ఈ నాలుగిట్లో క్రిస్టియన్లు ఎక్కువ, తర్వాత సిక్కులు, తర్వాత బౌద్ధులు, తర్వాత జైనులు. తొమ్మిదవది, 2011 జనాభా లెక్కల ప్రకారం క్రింది వానిలో ఎవరు 16.6% ఉన్నారు? 2011 జనాభా లెక్కల ప్రకారం క్రింది వానిలో ఎవరు 16.6% ఉన్నారు? ఆన్సర్ ఆప్షన్ ఏ షెడ్యూల్డ్ కులాల వారు. షెడ్యూల్డ్ కులాల వారు 16.6% జనాభా 2011 జనాభా లెక్కల ప్రకారం ఉన్నారు. పదవ బిట్, స్కాండినేవియన్ దేశాలకు ఉదాహరణలు. స్కాండినేవియన్ దేశాలకి ఉదాహరణలు. Answer option B Norway, Sweden, Denmark. Norway, Sweden, Denmark. చిన్న తేడా ఉంటుంది స్కాండినేవియన్ దేశాలకును నార్డిక్ దేశాలకి. ఆ తేడా ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇది friends 10th class AP DSC new 10th class polity నుంచి పార్ట్ 3 వీడియో. అయితే డిఎస్సిలో జాబ్ కొట్టాలన్న కసి అందరికీ ఉంటుంది. మెగా డిఎస్సిలో రాకపోయినా పర్వాలేదు, ఇంకో డిఎస్సి ఉంటుంది. సో ఆ డిఎస్సిలో వచ్చే పోస్టులు మనకంటూ ఒక పోస్ట్ మనకు కావాలంటే మనకి ఎంత కసి ఉందో, ఇప్పుడు కోల్పోయిన బాధ ఎంత ఉందో దాన్ని ఆచరణలో సక్సెస్ని సాధించడంలో మనం చూపిస్తేనే నెక్స్ట్ డిఎస్సిలో అయినా కూడా జాబ్ కొట్టాలన్న కసి నిజంగా అది నెరవేరుతుంది. సో వేసే అడుగు లెక్కలోకి రాకపోవచ్చు, ఆ అడుగుని మనం లెక్కలోకి తీసుకురాకపోవచ్చు, కానీ వేసే మొదటి అడుగు గట్టిగా వేయాలి. ప్రతి అడుగు మొదటి అడుగులాగే వేస్తే, అంటే మొదట్లో ఉత్తేజం ఉండి తర్వాత ఆ ఉత్తేజం నీరు కారిపోతే ఉపయోగం ఉండదు. సో మొదటి అడుగు ఎలా వేస్తామో ప్రతి అడుగు అలా వేస్తూనే ముందుకి మనం కాన్ఫిడెన్స్తో ముందుకెళ్తే నెక్స్ట్ డిఎస్సీలైనా మనకంటూ ఒక జాబ్ని మన పాకెట్లో వేసుకునే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి డిఎస్సిలో జాబ్ కొట్టాలన్న కసే కాదు, ఆచరణలో కూడా మనకి గురి చాలా ఇంపార్టెంట్. అందుకే వేసే అడుగు లెక్కలోకి రాకపోవచ్చు, మొదటి అడుగు గట్టిగా వేయాలి. ఆ ప్రతి అడుగు కూడా మొదటి అడుగులాగే వేయాలి. సో అప్పుడే మనకైతే నెక్స్ట్ డిఎస్సిలో ఉద్యోగం వస్తుంది. సో దానికోసమే ఈ వీడియో. అలాగే AP DSC new 10th class polity కూడా కంటిన్యూగా వీడియోస్ మనం చేస్తూనే ఉన్నాం. అలాగే మనమైతే షెడ్యూల్ మొదలు పెట్టాం. అందులో జాయిన్ అవ్వాలి అనుకుంటే వాట్సాప్ link డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, అందులో జాయిన్ అవ్వండి. ఆల్రెడీ ఒక వాట్సాప్ గ్రూప్ ఫిల్ అయిపోయింది, అందుకే ఇంకో గ్రూప్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, చూడండి, జాయిన్ అవ్వండి. Thank you. Please subscribe, like and share our channel. Thank you one and all.